ముద్రగడ పద్మనాభం Janasena లో చేరిక దాదాపుగా ఖరారైపోయింది. అయితే 3 కండిషన్లు తెర మీదకు తీసుకురాబోతున్నారు. పార్టీలో చేరే ముందు Pawan కళ్యాణ్ గారు ముద్రగడని ఆహ్వానించడానికి నేరుగా ముద్రగడ పద్మనాభం గారి దగ్గరికే వెళ్ళబోతున్నారు అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన వచ్చినప్పుడు దాదాపు ఒక గంట పాటు భేటీ అవుతారంట. ఆ భేటీలో కొన్ని కీలక అంశాలు, 3 ప్రధాన డిమాండ్లను తెర మీదకు తీసుకురాబోతున్నారు ముద్రగడ పద్మనాభం గారు అనేది. ఆ 3 ప్రధాన డిమాండ్లలో ఒకటి 3 సీట్లు అడగబోతున్నారు. ఆ 3 ఏంటంటే 2 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి, అలాగే ఒకటి పార్లమెంటు స్థానానికి సంబంధించి. కాకినాడ పార్లమెంటు సీటుతో పాటు పిఠాపురం, అలాగే పెద్దాపురం, ఈ 2 సీట్లు కూడా తమ అనుయాయులకు లేదంటే తమ కుటుంబంలోని ఒకరికి తనకు ఎంపీ సీటు ఇవ్వాలి అని చెప్పి ఒక అతిపెద్ద డిమాండ్ అయితే 3 డిమాండ్లను అయితే ఉంచబోతున్నారు. దానికి ఎందుకంటే టీడీపీ Janasena కూటమిగా ఇప్పుడు బరిలోకి దిగబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ముద్రగడ పద్మనాభం గారు కోరిన వాళ్ళకే ఆ సీట్లు కేటాయిస్తారో లేదో అనే క్లారిటీ తీసుకున్న తర్వాత ఆ కండిషన్స్కి ఓకే అనుకుంటే, అలాగే పార్టీకి సంబంధించి పొత్తులో భాగంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే తమ కూటమికి Janasena కి మంచిదవుతుంది. ఎప్పటి నుంచో కాపు నాయకులందరూ కూడా రాజ్యాధికారం తమకి దక్కాలి అని కోరుకుంటున్న నేపథ్యంలో ముద్రగడ కూడా సమ ప్రాధాన్యత పార్టీలో ఉంటేనే పార్టీలో చేరతారు, లేదంటే లేదు అనేది ఇప్పటికే ఆయన పెట్టిన కొన్ని కొన్ని కండిషన్స్ అన్న అవన్నీ మరొకసారి చర్చించి వాటి సానుకూలతల మీద ఒక అవగాహనకు వచ్చిన తర్వాత పార్టీలో చేరే అవకాశం ఉంటుంది అనేది తాజాగా అందుతున్న సమాచారం.